అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన laxman సార్ స్పెషల్ గా మన కాలేజీ రావడం జరిగింది. ఒకసారి సార్కు welcome చెప్తూ మీకు CPR గురించి సారు తెలియజేశారు. మంచిగా శ్రద్ధగా వినండి.
Okay, good morning. నా పేరు laxman పూజారి. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి వన్ నాట్ ఎయిట్లో ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఈరోజు మనకి CPR CPR అనేటువంటిది మనకు చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. ఎందుకంటే అనేక రోగాల బారిన పడి హార్ట్ అంటే కార్డియాక్ అరెస్ట్ అయ్యి మనుషులు చనిపోవడం జరుగుతుంది కదా. కాబట్టి దాని మీద మనం ఆ సమయంలో మనం ఏం చేయాలి కదా, ప్రథమ చికిత్స చేయాలంటే మనం ప్రతి ప్రతిసారి మనకు డాక్టరే రావాలని లేదు కదా. కాబట్టి మనకు కూడా కొంతవరకు ప్రథమ చికిత్స మీద అవగాహన ఉండాలని చెప్పేసి ఈరోజు ఈ CPR మీద మనం అవగాహన కల్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఫస్ట్ ఓకే ఫస్ట్ CPR అంటే ఏంటి విన్నారా మీరు ఎప్పుడైనా? పిల్లలు పిల్లలు కదా. CPR అంటే కార్డియో పల్మనరీ రీససిటేషన్. ఏంటిది?
Cardiopulmonary resuscitation.
cardio Pulmonary resuscitation అంటే హార్ట్ అనేటువంటిది ఆగిపోయిన తర్వాత పునః పంపిణీ ఎలా జరగాలి? హార్ట్ లో ఏం జరుగుతుంది? రక్తం అనేటువంటిది ప్రసరణ జరుగుతుంది.